Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎక్కువ టైం లేదండి వీడియో చేసేదానికి. చూసారు కదా, నేను నీళ్ళ పప్పు చారండి. దీంట్లో కారపొడి వేసిన, పచ్చిమిరపకాయలు వేయలేదండి. కారపొడి, కొంచెం పసుపు, 4 టమాటాలు వేసి ఇలా ఉడికిచ్చేసినానండి. అంతేనండి. ఇది కలబెట్టేసుకుని మనకి ఎంత పులుపు కావాలో నేను చింతపండు రసం అయితే ఇలా తీసి పెట్టేసుకున్నా. ఇది నీళ్ళ మాదిరి చేసుకుంటానండి పప్పుచారు. ఇంకా తాలింపు కరివేపాకు, ఒక ఆనియన్స్, కొత్తిమీర, చూడండి ఎల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అండి. చూసారు కదా, ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు సింపుల్గా అయితే చేసేస్తాను. ఇప్పుడు ఇది దీంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేయమండి. కొంచెం వాటర్ వంపేసుకొని కలబెట్టేసుకొని మనకి ఎంత పత్తలాగా కావాలో పప్పుచారు అంత సరిపడినంత దీంట్లో పోసుకొని మళ్ళీ మరిగించుకొని తాలింపు వేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి నీళ్ళ పప్పుచారు. చూసారు కదా, సాల్ట్ వేసేసుకొని ఇలా మెత్తగా తిప్పేసుకుని చూడండి, మనకి ఎంత పత్తలా కావాలంటే అంత వాటర్ వేసుకోవాలా. చింతపండు వాటర్ కలిపండి. ఇది మరిగినాకే తాలింపు వేసుకొని ఆఫ్ చేసేయాలండి. తాలింపు వేసుకొని మరిగించుకుంటే టేస్ట్ అనేది బాగోదు. ఇంకో గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేద్దాం. చూడండి, మాకు బాగా నీళ్ళ మాదిరిగా ఉండాలి. ఇలా పెట్టేసి పొయ్యి మీద పెట్టి మరిగించేసుకుందాము. చూసారు కదా, మనకి పప్పుచారు మరిగే లోపల తాలింపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర. ఇంకా ఇక్కడ వచ్చేసి దీంట్లో మనము కొత్తిమీర వేసేసుకుందామండి, బాగుంటుంది. కొంచెం పచ్చి కరివేపాకు దీంట్లో వేద్దాం, తాలింపులో కొంచెం వేసుకుందాం, చాలా బాగుంటుందండి అలా వేసుకోవటం వల్ల. చిట్టుపట్టమంటున్నాయి కదా, వెల్లుల్లి ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు వట్టి మిరపకాయ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. చూసారు కదండి, ఇది కట్టేద్దామండి తాలింపు. ఇంక ఇది మరిగితే మనము వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి పప్పుచారు అయితే మరిగిపోతుంది కదా. ఇలా మనము తాలింపు వేసేసుకుని ఒక్క నిమిషం అలాగనే మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. వావ్, సూపర్ ఉందండి. చూడండి, రైస్ కూడా రెడీ చేసేసుకున్నాము. పప్పుచారు రెడీ అయిపోయింది. దాంట్లోకి స్పెషల్ వట్టి చేప అండి. వట్టి చేప పప్పు చారు చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఈరోజు మా లంచ్ అయితే. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.